డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 9502255666.
Right, breaking news చూస్తున్నాం. నీలోఫర్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హాస్పిటల్ మొదటి అంతస్తులోని ల్యాబ్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో భయాందోళనలో పిల్లల తల్లిదండ్రులు పరుగులు తీస్తున్నారు. మంటల కారణంగా హాస్పిటల్ పరిసరాలు మొత్తం పొగతో నిండిపోయాయి. ఇక అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు.
పైన.
कुछ भी नहीं करे। अल्हम्दुलिल्लाह अच्छे है भैया। ఓకే సార్, పై అధికారులు ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
ఎక్కడుంది
ఎందుకంటే అందరు కింద పడారు. ఎందుకంటే స్మోక్ నుంచి ఇట్లా వస్తున్నది, నేను స్మోక్ ఉన్నది, ఎవరి నుంచి కింద పడితే నువ్వు చెప్పే.
అసలు? ఏమైంది ఇక్కడ? ఏమి పొగ రావడానికి కారణం ఏంది?
రైట్, ఇక ప్రమాదానికి సంబంధించి మా ప్రతినిధి రవిచంద్ర పూర్తి అప్డేట్స్ అందిస్తారు. రైట్ రవిచంద్ర, నీలోఫర్ హాస్పిటల్ అగ్ని ప్రమాదానికి గల కారణాలేంటి? అలాగే మంటలు అదుపులోకి వచ్చాయా?
కారణాలు పసిగడుతున్నారు. అయితే నీలోఫర్ హాస్పిటల్లో చిన్నపిల్లల హాస్పిటల్, దీంతో చాలా మంది పిల్లలు ఉన్నారు. పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని బయటకు తీసుకుంటూ తల్లిదండ్రులు పరుగు పరుగుని పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా దట్టమైన పొగలు మంటలు రావడంతో పెద్ద ఎత్తున వస్తున్నారని చెప్పుకోవచ్చు. ల్యాబ్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో భయాందోళనలతో తల్లిదండ్రులు పరుగులు తీశారు. పిల్లల్ని తీసుకొని బయటకు పరుగులు తీస్తున్నారు. లక్డికాపూల్ ఏరియా మొత్తం ట్రాఫిక్ జామ్ కూడా అయింది. దీంతో బయటకు వాళ్ళు రావడం తోటి ఒకసారి ట్రాఫిక్ జామ్ అయింది చెప్పుకోవచ్చు. దీంతో ఒకసారిగా పొగలు రావడం తోటి ఉక్కిరి బిక్కిరి అయ్యారు. చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు ఒకసారిగా ఉక్కిరి బిక్కిరి అయ్యాయని చెప్పుకోవచ్చు. దట్టమైన పొగలతోటి నిండిపోయింది. చుట్టుపక్కల కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా అలర్ట్ చేశారు అగ్నిమాపక సిబ్బంది, దాంతోపాటు పోలీసులు. దాంతోపాటు పెద్ద ఎత్తున వస్తున్నట్టుగా మంటలను కూడా కంట్రోల్ చేసేట్టుగా పనిలో అగ్నిమాపక సిబ్బంది ఉంది. దాంతో పొగ ఎక్కువగా ఉండటంతో దీంతో వాళ్ళకు కొన్ని సహాయ కార్యక్రమాలు చేయడం కూడా కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే పెద్ద సంఖ్యలో పిల్లలు ఉండటంతో భయాందోళనకు గురవుతారు. ఇంకెవరైనా పిల్లలు ఉన్నారా పొగలో, దాంతోపాటు కొన్ని వార్డులలో ఏమైనా ఉన్నారా, ల్యాబ్ లో వచ్చినట్టుగా మంటలు ఏ స్థాయిలో అంటే ఎక్కడికి దాపురిస్తాయన్న కోణంలో కూడా ఆ విధంగా కూడా మంటలు ఆర్పేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. దీంతో అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు కంట్రోల్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ట్రాఫిక్ కూడా ఇప్పుడు లక్డీకాపూల్లో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎందుకంటే ఆ పిల్లలు బయటకు పరుగులు తీయడంతో ఆ తల్లిదండ్రులు, దాంతోపాటు బంధువులు పెద్ద ఎత్తున బయటకు రావడంతో ట్రాఫిక్ కూడా బాగా ఉందని చెప్పుకోవచ్చు. లక్డీకాపూల్లో ఎక్కడికి ఇటు లక్డీకాపూల్ నుంచి ఇటువైపు ఇటు నాంపల్లి కావచ్చు, అటు వెళ్ళే వెహికల్స్ కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే దీని కారణాలను కూడా పసిగట్టిన పనిలో ఉన్నారు పోలీసులు కావచ్చు, అగ్నిమాపక సిబ్బంది. షార్ట్ సర్క్యూటా లేకపోతే ఇంకేదైనా మరో విధంగా ల్యాబులు ఏమైనా మంటలు రావడానికి కారణాలు ఏంటన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. Rajana.
Right, thank you Ravichandra.
Over heat అయ్యి అది వచ్చింది అన్నమాట. అక్కడ వెనకకి చూసి.
పైన.
ఆడనా?